Good morning all of you. నేను మీ KSN. మరి ముఖ్యంగా ఏపీలో, ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఏటా డిఎస్సి అనే పదం ఎక్కువగా అనిపిస్తుంది. మరి అలాగే దిగ్విజయంగానే two thousand twenty five D S C అనేది కంప్లీట్ చేసుకున్నారు. ఆల్ నా స్టూడెంట్స్కి మరియు మిగతా ఉపాధ్యాయులందరికీ, ఎవరైతే నూతనంగా సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరైనా సరే భావి భారత పౌరులను తీర్చిదిద్దడంలో విద్యా వ్యవస్థలో మార్పు మీ ద్వారానైనా వస్తుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. రైట్, నెక్స్ట్ మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో డిఎస్సి అనే పదాన్ని మనం ఎక్కువగా వింటున్నాం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో డిఎస్సి, మరి ముందుగా టెట్ అనేది వస్తుందని కూడా అంటున్నారు, టెట్. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో డిఎస్సి, ముందుగా టెట్. మరి తెలుగు మెథడాలజీ ప్రాధాన్యత ఏంటి? తెలుగు మెథడాలజీ మరి రెండు వేల ఇరవై ఐదు మనం పేపర్లో గమనించినట్లయితే పీజీటీ పేపర్ కానీ, టీజీటీ పేపర్ కానీ, మరి స్కూల్ అసిస్టెంట్, అలాగే మనకి రెండేసి పేపర్లు రావడం జరిగింది కొన్ని. మరి ఈ అన్ని పేపర్లని మెథడాలజీ పరంగా మనం గమనించినట్లయితే ప్రామాణికత ఉందా, ఎంతవరకు ఉంది, ఎందుకు చాలామంది అభ్యర్థులు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై కూడా చేయగలిగారు అంటే, ఉన్న ఫ్యాక్ట్ అయితే ఒక ఫ్యాకల్టీగా నేను నా సీనియర్ ఫ్యాకల్టీగా తెలుగు మెథడాలజీ పిట్లు నేను చూసినట్లయితే పెద్దగా నాకు అంటే ఇన్ని సంవత్సరాల ప్రిపరేషన్లో స్టూడెంట్స్ అందరూ బృందబోధనలో పాల్గొనడం, బృందబోధన అంటే ఒక మెథడాలజీ సార్నే క్లాస్ వల్ల వినడం ఏమి జరగలేదు అక్కడ. గత ఏడు సంవత్సరాలుగా అభ్యర్థులు చదువుతూనే ఉన్నారు కాబట్టి అందరూ క్లాసెస్ విన్నారు. అలాగే కంటెంట్ పరంగా అందరూ క్లాసెస్ వినడం వల్ల మనం ఎప్పుడూ చూడని విధంగా నైంటీ దగ్గర కూడా తెలుగులో కూడా మార్క్స్ రావడం అనేది జరిగిందనమాట. దానికి కారణం ఏంటంటే ఒకటే బృందబోధన, రెండు మూడు సార్లు టెట్లు రాయడం, అదే పనిగా వారు నిరంతరంగా శ్రమిస్తూ ఏ టెక్స్ట్ బుక్లో ఏముందన్న విషయాన్ని కూడా వాళ్ళు క్లుప్తంగా క్షుణ్ణంగా చదవడం, క్షుణ్ణ పఠనం చేయడం ద్వారా వాళ్ళకి ఈరోజు సక్సెస్ అయ్యారు. ఆ విషయాన్ని ప్రతి అభ్యర్థి గమనించాలి. మరి అలాగే ఇంకా మనం నెక్స్ట్ డిఎస్సి అది ఏ విధంగా రావచ్చు, వస్తుంది అన్నారు కాబట్టి అది నెక్స్ట్ టైం రావచ్చు, ఆ నెక్స్ట్ టైం రావచ్చు, ఎప్పుడైనా వస్తుంది, అది రాకుండా ఉండదు, అది మనకు తెలిసిన విషయమే. బట్ టెట్ అనేది నవంబర్లో అంటున్నారు. మరి ఇప్పటి వరకు డిఎస్సి చదివాము, మళ్ళీ విశ్రాంతి తీసుకుందాము, నోటిఫికేషన్ పడిన తర్వాత చదువుదామంటే ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషను పరిస్థితులు మీరు చూశారు. ఆల్రెడీ గాయపడి ఉన్నారు చాలామంది. పాపం వన్ పాయింట్లోను లేదా టెట్ మార్కులు ఉండడం వల్ల పాయింట్ వన్లో కూడా మిస్ అయిన వాళ్ళు ఉండొచ్చు. మళ్ళీ లేకపోతే వయసు పరంగా కూడా పెద్దవాళ్ళకి పోస్ట్ వచ్చి ఇవ్వచ్చు, సమానంగా మార్కులు వచ్చి కూడా వయసు పరంగా ముందు ఉండొచ్చు. దాని అన్నీ మనకు తెలిసిన విషయమే, మీరు బాధపడద్దు. మళ్ళీ మీ యొక్క సాధనను ముందుకు తీసుకుని వెళ్ళండి. మీ డిఎస్సి ప్రిపరేషన్ని ఎట్టి పరిస్థితులు మీరు ఆపవద్దు. నెక్స్ట్ మళ్ళీ ఉంటుంది, కానీ మొన్నటన్ని పోస్టులు అనేవి ఉండవన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. మరి మెథడాలజీ బిట్స్ అనేవి నా బుక్స్ నుంచే వచ్చాయి లేదా నేను చెప్పిన దాంట్లో నుంచే వచ్చాయి అనడం అది హాస్యాస్పదము. అది ఏ మెథడాలజీ సార్ అయినా సరే, అది నేనైనా సరే, ఎవరైనా సరే. ఎందుకంటే మెథడాలజీ పరంగా చాలా ఈజీగా బిట్స్ ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్లోనే టైటిల్ పెట్టి కిందన మ్యాటర్లోనే బిట్లు రావడం కూడా జరిగింది. చాలా వరకు ఎక్కడ ఏది ఇంపార్టెంట్ అని మేము ఫ్లోలో జనరల్గా ప్రీవియస్ పేపర్లు అబ్జర్వ్ చేసి ఈ నిర్వచనాలు ఇంపార్టెంటు, ఈ గ్రంథాలు ఇంపార్టెంటు, ఇది తప్పకుండా వస్తుంది, అలాంటి అంశాలు వాడు ఇవ్వడం కూడా జరిగింది. కాకపోతే ఏంటంటే గొప్ప కొత్త అభ్యర్థులకు గైడెన్స్ అనేది చాలా అవసరం. గైడెన్స్ అనేది చాలా అవసరం. ఇప్పుడు ఆల్రెడీ చదివేసిన వాడికి రివిజన్ పర్పస్ అవసరము. బట్ కొత్త అభ్యర్థి అసలు ఏది లేదన్న వరకు సీనియర్ ఫ్యాకల్టీ యొక్క గైడెన్స్ అనేది చాలా అవసరం. ఎందుకంటే మేము గత పదిహేను సంవత్సరాలుగా ఆఫ్లైన్ రంగంలో కానీ ఆన్లైన్ రంగంలో కానీ చాలామంది విద్యార్థులకు చెప్పి ఉన్నాము. ఒక ఎక్స్పీరియన్స్ డాక్టర్కి ఎక్స్పీరియన్స్ లేని డాక్టర్కి తేడా ఎలా ఉంటుందో, అలాగే ఒక అనుభవజ్ఞుడు చేసే బోధనకి అనుభవం లేని బోధనకి చాలా వేరియేషన్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ డాక్టర్ ఏం చేస్తాడంటే మెడిసిన్ డైరెక్ట్గా రాసేస్తాడు, తగ్గిపోతుంది మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే. అదే ఎక్స్పీరియన్స్ లేని డాక్టర్ ఏం చేస్తాడంటే మొత్తం టెస్టులన్నీ చేయమంటాడు, ఆ లక్షణాలు చెప్పినా సరే. టెస్టులన్నీ చేసిన తర్వాత మళ్ళీ అందులో నుంచి దాన్ని పట్టుకొని చెప్తాడు. అదే ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు, ఎందుకంటే మేము అలాగే ఇక్కడి నుంచి బిట్ వస్తుందని చెప్తాము, కంపల్సరీగా బిట్ అనేది అక్కడి నుంచి రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఒక ఎక్స్పీరియన్స్, ఒక అనుభవజ్ఞుని యొక్క పాఠ్యాంశాన్ని వినడం కానీ అతను చెప్పే సూచనలు సలహాలు పాటించడం ద్వారా మీరు మంచి మార్కులు సక్సెస్ మంచి మార్కులు అనేవి వస్తాయి. మొన్న డిఎస్సిలో తెలుగు మెథడాలజీ బిట్స్ అనేవి ఇరవైకి ఇరవై వచ్చినా సరే అది పెద్ద కష్టమేమి కాదు. పేపర్ ఇచ్చే విధానం చాలా సులభ స్థాయిలో, స్కూల్ అసిస్టెంట్ బిట్లు కూడా చాలా సులభ స్థాయిలో బిట్లు అనేవి ఉండడం జరిగింది. మరి మొన్న స్కూల్ అసిస్టెంట్ బిట్లు మరి ఏ విధంగా ఇచ్చాడు అక్కడ కానీ ఇక్కడ కానీ తెలుగు మెథడాలజీ ఏ బుక్స్ని వాడు మనకి ప్రామాణికంగా తీసుకున్నాడు అని మనం మేజర్గా చూసుకున్నట్లయితే తెలంగాణ బుక్ అయితే మాత్రం మొన్నమ్మ రెండు బ్లూ కలర్తో ఉంటుంది, మీకు తెలిసిందే, బ్లూ కలర్ అట్టతో ఉంటుంది. ఫ్రంట్ పేజీ చిరిగింది దీనిది, కావాలంటే మీకు పెడతాను. ఇది రెండు వేల పదిహేడు ఫస్ట్ ఎడిషన్ అనుకుంటాను, ఇది మేబీ అదే అట్ట లేదు, జస్ట్ బ్లూ కలర్తో ఉంటుందమ్మా. దీని నుంచి అయితే ఎలాంటి బిట్స్ అంటే ఇందులో ఉండవి పాత దాంట్లోనే కామన్గా ఉన్నవి రావచ్చు తప్ప దీంట్లో మాత్రమే స్పెసిఫిక్గా ఉన్నటువంటి ఎలాంటి బిట్టు ఇవ్వలేదు.
ఎలాంటి అంటే ఈ బుక్లో మాత్రమే ఉన్నటువంటి స్పెషల్గా ఇందులో మాత్రమే ఉన్నటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి. బోధనా వ్యూహాలు కానీ, బోధనా ఉపగమాలు కానీ, భాషా కుటుంబాలు కానీ, అస్తిత్వం కానీ, ఇలాంటి ఏవి కూడా వాడు టచ్ చేయలేదండి మొన్న పేపర్లో. బట్ ఇందులో ఉన్నవి అందులో ఉన్నవి ఎప్పుడు కూడా ఒక కొత్త బుక్ వచ్చిందంటే పాత బుక్ అసలు పనికిరాదని కాదు. పాత బుక్ కొత్త బుక్ సెవెంటీ పర్సెంట్ కామన్గానే ఉంటుంది. ఆ కామన్ అంశాల నుంచి బిట్లు రావచ్చేమో కానీ ఈ బుక్లో మాత్రమే ఉన్నటువంటి అంశాల నుంచి ఎలాంటి బిట్టును మనల్ని మొన్న అయితే మాత్రం టీజీటీలో కానీ, పీజీటీలో కానీ, స్కూల్ అసిస్టెంట్లో కానీ ఎలాంటి బిట్టు అడగలేదమ్మా. అంటే బట్ తెలంగాణ అభ్యర్థులకు మాత్రం, తెలంగాణ అభ్యర్థులు టీజీటీ అవ్వచ్చు, పీజీటీ అవ్వచ్చు, స్కూల్ అసిస్టెంట్ అవ్వచ్చు, వాళ్ళకి మాత్రం చాలా చాలా ప్రామాణికమైనటువంటి గ్రంథము. మీకు మొన్న టీజీటీ పీజీటీలో కూడా ఈ బుక్ నుంచే, రీసెంట్గా జరిగిన డిఎస్సిలో కూడా ఈ బుక్ నుంచే మీకు బిట్లు ఇవ్వడం అనేది జరిగింది. ఇది లైన్ టు లైన్ తెలంగాణ అభ్యర్థి చదువుకోవడం అనేది చాలా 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 very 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 important అనమాట. మరి ఏపీ అభ్యర్థులకి మొన్న బిట్స్ మ్యాక్సిమంగా కొన్ని కంటెంట్లో కూడా మీరు చూసే ఉంటారు. ఈ బుక్ నుంచి మనకి మొన్న ఏపీ అభ్యర్థులకు బిట్స్ రావడం జరిగిందన్నమాట. ఏపీ అభ్యర్థులకు ఈ బుక్ ఈ బుక్ బుక్ నుండి ఒక డైరెక్ట్ బిట్లే రావడం కూడా జరిగింది. అందులో డైరెక్ట్ బిట్స్ కూడా కొన్ని రావడం జరిగింది ఈ బుక్ నుంచి సార్. ఈ బుక్లో చాలా ప్రాక్టీస్గా పనికొస్తే అక్కడక్కడ చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, మీరు చూసుకోండి. కీలో అక్కడక్కడ కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. ఏమైనా డౌట్స్ ఉంటే మెథడాలజీ పరంగా నాకు మెసేజ్ సెండ్ చేయండి, నేను మీకు అందుబాటులో ఉంటాను, నో ప్రాబ్లం. బట్ ఇది చాలా ప్రామాణికంగా మొన్న తీసుకోవడం జరిగిందండి ఈ బుక్. బట్ రెండు వేల పద్దెనిమిదిలో మనకి తెలంగాణ బుక్నే ప్రామాణికంగా తీసుకుని అక్కడి నుంచి బిట్లు రావడం జరిగింది. అదే మనకేంటంటే సమయాన్ని యూటిలైజ్ చేసుకోవడం కూడా చాలా ముఖ్యం సార్. ఇప్పుడు సమయాన్ని యూటిలైజ్ చేసుకుంటూ ఒక అంశానికి అసలు ఏ ఎక్కడి నుంచి ఇస్తున్నాడు, ఎలా ఇస్తున్నాడు. అందుకే ప్రతి కొత్త అభ్యర్థి కూడా ఆ ప్రిపరేషన్ కొనసాగించేటప్పుడు ముందు చేయాల్సిన అతి ముఖ్యమైనటువంటి అంశం ప్రీవియస్ పేపర్లు తీసుకోవాలి సార్. ముందు సిలబస్ తీసుకోవాలా, తర్వాత ప్రీవియస్ పేపర్లు తీసుకోవాలా. ఆ ప్రీవియస్ పేపర్లు బట్టి దృష్టిగా దగ్గర ఉంచుకొని ఏ విధంగా ఇస్తున్నాడు, ఏ బుక్ని ప్రామాణికంగా చేసుకొని ఇస్తున్నాడు, ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొనే బోధన అభ్యసన అనేది కొనసాగించాలన్నమాట. అదేవిధంగా ఒక సీనియర్ ఉపాధ్యాయుడి యొక్క సలహాలు సూచనలు కూడా తీసుకున్నట్లయితే సరిపోతుందన్నమాట. టెన్షన్ పడవలసిన అవసరం ఏమీ లేదు. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఏపీలో జరగబోయే దానికి కంపల్సరిగా చూడండి, ఈ బుక్ కంటెంట్ ప్లస్ మెథడ్ రెండు కలిపి ప్రాక్టీస్కి పనికొస్తుంది. ప్లస్ మెథడ్ అంశాలు కొన్ని అంశాలు ఉన్నాయి, బట్ పూర్తి సబ్జెక్ట్ అనేది ఇందులో ఉండదండి. పూర్తి సబ్జెక్ట్ కోసం నువ్వు మళ్ళీ పాత బుక్స్ని తిరగేయాల్సిందే. పాత బుక్స్ అంటే I mean తీసుకున్నట్లయితే చూడండి, ఇదిగోండి పాత బుక్ మనకి ఇదిగోండి సార్, తెలుగు బోధనా పద్ధతులు అనే బుక్. మా చాలా బుక్లు ఇందులోనే మొన్న డైరెక్ట్ బిట్స్ రావడం కూడా జరిగింది. ఇందులోంచి బిట్స్ ఫ్రేమింగ్ అనేది జరిగిందనమాట. కాబట్టి ఈ బుక్ అనేది తీసుకోవాల్సిందే. బట్ ప్రామాణికంగా తీసుకున్నాడు మొన్న. అలాగే అదేవిధంగా మనకి ఇంకా పాత బుక్ కూడా రెండు వేల చూడండి, ఈ బుక్ కూడా ఈ బుక్ కూడా అసలు తెలుగు మెథడాలజీకి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి, సింపుల్గా ఉంటుంది. బట్ ఆ బుక్ మారుతున్న కొద్దీ కొన్ని అప్డేటెడ్ పాయింట్స్ వస్తూ ఉంటాయి. ఆ అప్డేటెడ్ పాయింట్స్ అనేవి మళ్ళీ ఆ అప్డేటెడ్ పాయింట్స్ని మాత్రమే కొత్త బుక్ని మాత్రమే బేస్ చేసుకోవాలి. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఇది కూడా. బట్ నెక్స్ట్ మనం తెలుసుకున్నట్లయితే ఇప్పుడు రేపు రాబోయే డిఎస్సిలో నా అనుభవాన్ని జోడించి చెప్తున్నాను. బట్ ఈ బుక్కులతో పాటు ఈ బుక్కులు అంటే లేటెస్ట్గా వచ్చాయి కాబట్టి మనకి సెమిస్టర్ వన్, సెమిస్టర్ టూ అనే రెండు బుక్స్ వచ్చాయి. మనకి సెమిస్టర్ వన్, సెమిస్టర్ టూ అనే రెండు బుక్స్ రావడం జరిగిందనమాట. ఈ రెండు బుక్స్ని లైన్ టు లైన్ చదువుకోండి అమ్మా. ఈ రెండు బుక్స్ కూడా చాలా కీలకం రేపు జరగబోతున్నాయి. అంటే ఇంకా మేము భవిష్యత్తులో రాబోయే దేనికైనా సరే ఈ రెండు బుక్స్ కీలకం అనమాట. అలాగని పాత బుక్లో జరిగినటువంటి మ్యాటర్ ఉపయోగపడదని నేను పదే పదే చే ఉపయోగపడదని కాదు. పాత బుక్లోనూ సెవెంటీ పర్సెంటేజ్ ఇందులో మళ్ళీ తీసుకున్నట్లయితే చాలా వరకు కంటెంట్ పాయింట్సే, సందులు, సమాసాలు, ఛందస్సు, సాహిత్యాంశాలు ఇవన్నీ కూడా ఎక్కువగా మీకు ఇక్కడ ఉండడం జరిగింది. కాబట్టి అది పెద్ద ఇష్యూ కాదు. చదవడం పేరుకే రెండు బుక్కులు తప్ప మీరు చదవడం ఈజీగానే చదివేస్తారు. కాకపోతే కొన్ని ఎవాపరేట్ చేయడం అనేది జరిగింది. భాషా నైపుణ్యాలు కొంచెం ఎవాపరేట్ చేశాడు. అదేవిధంగా లక్ష్యాలు, స్పష్టీకరణలు అనే అంశాలని మరి కొంచెం ఎవాపరేట్ చేసేవ్వడం అనేది జరిగిందనమాట. ఈ అన్ని అంశాలు కూడా అంటే నేను చెప్పేది ఒకటే, ఇవన్నీ కూడా మీకు నేను ఊరికనే చెప్పట్లేదు. మొన్న జరిగినటువంటి ప్రతి పేపర్ని నేను తీసుకోవడం జరిగింది. మొన్న రీసెంట్గా జరిగినటువంటి ప్రతి పేపర్ని తీసుకొని వాటిని జెరాక్స్ తీయడం అనేది జరిగింది. మొత్తం ఇంతవరకు అయినటువంటి లేటెస్ట్గా జరిగినటువంటి I mean లేటెస్ట్గా జరిగినటువంటి ఏపీ టెట్కి సంబంధించిన మోడల్ పేపర్సు, నెక్స్ట్ అదేవిధంగా D S C, T G T, P G T, next school assistant అన్ని మోడల్ పేపర్లు మొత్తం ఎన్ని సెట్లు వస్తాయి అన్ని సెట్లు కూడా జెరాక్స్లు తీశాను. వీటిని క్షుణ్ణంగా పరిశీలించాను. మళ్ళీ ఏ టాపిక్ నుంచి ఎన్ని అంశాలు వచ్చాయి, టీజీటీకి ఎన్ని అంశాలు వచ్చాయి, పీజీటీకి ఎన్ని అంశాలు వచ్చాయి. నెక్స్ట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఆరు యూనిట్లు ఉన్నాయండి. భాషా వివిధ భావనలు అనేవి, భాషా వివిధ భావనలు అనేవి తీసుకున్నట్లయితే భాషా వివిధ భావనలు అనేవి తీసుకున్నట్లయితే ఫస్ట్ భాషా వివిధ భావనలు, నెక్స్ట్ రెండోది భాషా నైపుణ్యాలు, భాషా నైపుణ్యాలమ్మ. నెక్స్ట్ మూడవది ప్రణాళిక రచన, బోధనా పద్ధతులమ్మ, నాలుగోది ప్రణాళిక రచన, పాఠ్య పుస్తకాలు. నెక్స్ట్ ఐదవది మనం తీసుకున్నట్లయితే బోధనోపకరణాలు, సహపాఠి కార్యక్రమాలు, బోధనోపకరణాలు, సహపాఠి కార్యక్రమాలు. అదేవిధంగా ఇంకా లాస్ట్ది మూల్యాంకనం అనేది అనమాట. మూల్యాంకనం అనే లెసను తీసుకున్నట్టు మూల్యాంకనం అనే లెసన్. ఇలా మీకు మొత్తంగా ఆరు యూనిట్లనే కామన్గా ఇచ్చిస్తూ ఉంటాడు ఇప్పుడు పాత బుక్లో ఉన్న టైటిల్కి అనుగుణంగా. దాన్ని బేస్ చేసుకుని మనం మొత్తంగా ఎక్కడ ఏ మ్యాటర్ ఉన్నదో దాన్ని చదివేసుకుంటున్నట్లయితే సరిపోతుంది. బట్ మీకు మీకు ముఖ్యంగా ఎవరంటే స్కూల్ అసిస్టెంట్ చదివిన వాళ్ళకి డ్రాఫ్ట్ కాపీ, ఇప్పుడు ఎస్జిటి వాళ్ళకి సంబంధించి డ్రాఫ్ట్ కాపీలు ఉన్నాయి సార్. ఆ డ్రాఫ్ట్ కాపీలో ఉన్నటువంటి సమాచారం మీకు అవసరం లేదు. మరి ఎస్జి డ్రాఫ్ట్ కాపీ ఏంటండి అంటే మీకు చూపిస్తాను, అది కూడా డ్రాఫ్ట్ కాపీ సమాచారము. ఇదిగోండి డ్రాఫ్ట్ కాపీస్ అంటే ఇవి సార్. అంటే మనం అనవసరంగా సమయాన్ని వృధా చేసుకోకూడదమ్మా. అనవసరంగా ఇప్పుడు పుస్తక పబ్లికేషన్స్ ఏం చేస్తారు, ఈ బుక్స్ అన్నీ ఉదారి పెట్టి మొత్తం అంతా టైపింగ్ చేసేసి ఇచ్చేయడం అనేది పెద్ద ఇష్యూ కాదు. మనకిప్పుడు అంటే ఏది అవసరమైనటువంటి మ్యాటరు, ఏది అనవసరమైనటువంటి మ్యాటర్ అనేది ఒక అనుభవజ్ఞుడు మాత్రమే చెప్పగలడు. అనుభవజ్ఞుడి యొక్క క్లాస్ నోట్స్లోనే అది అవసరం మేరకు ఉంటుందండి. స్కూల్ అసిస్టెంట్ కాదా అనేసి నువ్వేమి ఎస్జిటిలో ఉన్న అన్ని బుక్కుల్ని మొత్తం అంతా నువ్వు చదివేది ఇవన్నీ ఇదిగోండి మేము రెఫర్ చేయాలి, మేము రెఫర్ చేయాలి ఈ బుక్స్ అన్నీ కూడా. ఓవరాల్గా ఇదిగోండి, ఓవరాల్గా మీరు రెఫర్ చేసే బుక్స్ అండి ఇవన్నీ కూడా. ఓవరాల్గా ఓన్లీ మెథడాలజీకి సంబంధించిన బుక్స్ మనిషి, ఓన్లీ మెథడాలజీకి సంబంధించిన బుక్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి మేము రెఫర్ చేయాలి, ఎందుకంటే ఎప్పటికప్పుడు ఎలాంటి మార్పులు వచ్చాయి, ఎలాంటి చేంజ్ అయ్యింది, ఏ ఇదిగోండి మొత్తం overall S G T books and DIET books, overall ఇప్పటి వరకు వచ్చినటువంటి లేటెస్ట్ బుక్స్, ఇప్పుడు మోడల్ పేపర్లు, నెక్స్ట్ పాత బుక్కులు, ఇవన్నీ కూడా మీరు రెఫర్ చేయాలి. మీరు రెఫర్ చేస్తేనే తప్ప మీరేమి ఇవన్నీ బుక్స్ని చదవలసిన అవసరం ఏమీ లేదు. అనవసరంగా సమయాన్ని కూడా వృధా చేసుకోవద్దు దయచేసి. ఏది అవసరం అనేది మాలాంటి అనుభవజ్ఞుడు చెప్పేస్తాడు, దాన్ని యూటిలైజ్ చేసుకుంటూ మన అనుభవజ్ఞుడు చెప్పినటువంటి క్లాస్ నోట్స్ చాలా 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 వాల్యుబుల్ అండి. మరి ఇక్కడ మనం తీసుకున్నట్లయితే మొత్తంగా నేను టీజీటీకి ఎన్ని బిట్స్ వచ్చాయి, పీజీటీకి ఎన్ని బిట్స్ వచ్చాయి, టాపిక్ వైజ్ కూడా అనాలిసిస్ చేసి తయారు చేశాను. బట్ ఆ పేపర్ కోసం నేను ఇప్పుడు వెతుకుతున్నాను, అది ఆల్రెడీ నేను చేశాను. బట్ మీకు ఎవరికైనా అది కావాలి అంటే నాకు నా నెంబర్కి మెసేజ్ పెట్టండి, నేను పంపిస్తాను. అంటే భాషా నైపుణ్యాల నుంచి ఎన్ని ఎన్ని బిట్లు వచ్చాయి, నెక్స్ట్ అలాగే భాషా వివిధ భావాల నుంచి ఎన్ని బిట్లు వచ్చాయి, బోధనా పద్ధతుల నుంచి ఎన్ని బిట్లు వచ్చాయి, ఇవన్నీ కూడా నేను రాయడం అనేది జరిగిందండి. స్కూల్ అసిస్టెంట్ చూడండి సార్, దొరికింది. స్కూల్ అసిస్టెంట్లో తీసుకున్నట్లయితే భాషా వివిధ భావాల నుంచి తొమ్మిది మా బిట్లు వచ్చేసాయి. తొమ్మిది అంటే మనకి నలభై బిట్లు కదమ్మా, తొమ్మిది బిట్లు వచ్చాయండి. అదే భాషా నైపుణ్యాల నుంచి ఐదు బిట్లు రావడం జరిగిందండి భాషా నైపుణ్యాల నుంచి. అలాగే బోధనా పద్ధతుల నుంచి తొమ్మిది బిట్లు రావడం జరిగిందండి, తొమ్మిది బిట్లు. ప్రణాళిక రచన పాఠ్యపుస్తకాల నుంచి ఏడు బిట్లు రావడం జరిగింది. బోధనోపకరణాలు సహపాఠి కార్యక్రమాల నుంచి నాలుగు బిట్లు రావడం జరిగింది. మూల్యాంకనం నుంచి ఆరు బిట్లు రావడం జరిగింది. మొత్తంగా స్కూల్ అసిస్టెంట్ పేపర్లో నలభై బిట్లు ఈ విధంగా ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మేజర్గా అంటే భాషా విధి భావనలో పెద్ద టాపిక్ కాబట్టి ఎక్కువ అంశాలు ఇచ్చాడు. బట్ బోధనా పద్ధతులు కూడా పెద్ద టాపికే కాబట్టి తొమ్మిది బిట్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ బాగా మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటంటే మొన్న పాఠ్యపుస్తకాలు చిన్న లెసన్ అది, ప్రణాళిక రచన కానీ పాఠ్యపుస్తకాలు కానీ చిన్న లెసనే, కానీ మేజర్గా అందులో ఎస్సీఎఫ్ టూ థౌజండ్ లెవెన్ ఈ అంశాలు ఉండడం వల్ల, లేటెస్ట్ అప్డేటెడ్ పాయింట్స్ ఉండటం వల్ల దానివల్ల దాని నుంచి ఏడు బిట్లు రావడం జరిగింది. సుమారుగా ఏడు బిట్లు అంటే ఇంతకుముందు మనకు నాలుగు మూడు బిట్లు ఇచ్చేవాడు, ఏడు బిట్లు అనేది అక్కడ పెరగడం జరిగింది. చిన్నదే, తక్కువ టాపిక్కే, అవన్నీ మన నోట్స్లో పక్కగా ఉన్నవే, క్లాస్ నోట్స్లో ఆడిచ్చిన ప్రతి బిట్టు మన క్లాస్ నోట్స్లో ఉంది, ఉంటుంది, దానికే పెద్ద ప్రాబ్లం లేదు. బిట్టు అనేది మొన్న ఏమీ పెద్ద అప్లికేషన్ మెథడు పెద్ద మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఏం లేదు. జతపరచడం అవన్నీ కామన్గానే ఇవ్వడం అనేది జరిగింది. సెట్ నెట్ రాసిన వాళ్ళకి ఇంకా ఈజీగానే పేపర్ అనేది ఉంటుందన్నమాట. అది నా విద్యార్థులకు నేను ఎప్పుడు ఆ జతపరచడము, సరికానిది, సరైనది ఏది, ఇవన్నీ నేను ప్రాక్టీస్ చేయించాను. ఇంకా ఈజీగా రాయగలిగారు కూడా. చాలామంది నా విద్యార్థులకి పంతొమ్మిది, పద్దెనిమిది, పంతొమ్మిదిన్నర, ఇరవైకి ఇరవై వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, ఒక నలుగురు ఐదుగురు. ఇలా మెథడాలజీ అనేది వాళ్ళకి మొన్న ముందు నుంచోబెట్టింది అనమాట. అందుకే ఎప్పుడైనా సరే అంటే ఒక పరిధి ఉంటుంది మెథడాలజీకి, కంటెంట్కి పరిధి ఉండదు. కంటెంట్ సార్ చెప్పనని కాదు, పరిధి ఉండదు. బట్ మన మెథడాలజీకి ఒక పరిధి అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి అభ్యర్థి కూడా నేను చెప్పినటువంటి ఈ సలహాలు సూచనల్ని బాగా అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మేజర్గా ఇప్పుడు రాబోయే డిఎస్సికి చూడండి ఈ రెండు బుక్స్, వీలైతే ఈ రెండు బుక్స్ను కూడా మీరు ప్రతి ఒక్కరు కొత్త అభ్యర్థులు ప్రతి ఒక్కరు పాత బుక్స్ మీ దగ్గర ఎలా ఉంటాయి, ఇదిగోండి ఈ రెండు బుక్స్ కూడా మేజర్గా మీ చేతిలో ఉండాలి. పేపర్ వన్ అదే సెమిస్టర్ వన్ మెయిన్గా ఏపీ స్టూడెంట్స్ అండి, తెలంగాణ స్టూడెంట్స్కి బ్లూ కలర్తో ఉన్నటువంటి అది. ఇంకా నెక్స్ట్ మరొక బుక్ ఇదిగోండి, కంటెంట్కి మెథడాలజీ సంబంధించి అకాడమీ బుక్లు ఏ వచ్చినా సరే మన దగ్గర ఉండాలి సార్. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే సార్, కంటెంట్ అవ్వచ్చు, మెథడ్ అవ్వచ్చు, సైకాలజీ అవ్వచ్చు, పెర్స్పెక్టివ్ అవ్వచ్చు, ఏదైనా వాడు అకాడమీ నుంచి దించాడు అంటే, తెలుగు అకాడమీ నుంచి ఒక బుక్ వచ్చింది అంటే అది మన చేతిలో ఉండాల్సిందేనండి. ఎందుకంటే మేమైనా సరే సొంతగా రాసేవి సొంతగా చెప్పేవి ఉండవు సార్. ఏవైనా మనకి చెప్పేవాడికైనా వినేవాడికైనా ఎవరికైనా సరే ఆధారం ఏదంటే ఈ అకాడమీ గ్రంథాలే. ఈ అకాడమీ గ్రంథాలను మీరు బాగా చదివి, అంటే ఇది చదివితే నీకు డైరెక్ట్గా అర్థం కాదు కాబట్టి మేము అన్ని పుస్తకాలని కూడా గత పదిహేను సంవత్సరాలుగా వచ్చిన ప్రతి బుక్ని చదవడము, ఎక్కడైనా ఏదైనా అప్డేటెడ్ పాయింట్స్ ఉంటే దాన్ని మళ్ళీ మేము నోట్ చేసుకోవడము, మళ్ళీ ఎక్కడైనా చేంజెస్ ఉంటే ఆ బుక్లో ఎలా ఉంది, ఈ బుక్లో ఎలా ఉంది, దానికి మొన్న లేటెస్ట్గా మనం దాన్ని గమనించినట్లయితే ఒక బుక్ ఒక బిట్ ఉంటుంది, ద్వితీయ భాషగా తెలుగు నేర్చుకున్న అభ్యర్థికి ద్వితీయ భాషగా తెలుగు నేర్చుకుంటున్నటువంటి అభ్యర్థికి ఉపవాచకాన్ని ఏ తరగతిలో ప్రవేశపెట్టాలి? ఇంతకుముందు మనకి అది పాత బుక్లో ఎనిమిదవ తరగతిలోనే ఉంటుందన్నమాట, ఎనిమిదవ తరగతిలోనే ఉంటుంది. కానీ కొత్త లేట్ ఈ బుక్లో మనకి పదవ తరగతిని డైరెక్ట్గా బిట్ ఉందన్నమాట, ఎస్సీఎఫ్ టూ థౌజండ్ లెవెన్ దాన్ని బేస్ చేసుకుని. కాబట్టి లేటెస్ట్గా వచ్చినటువంటి అప్డేటెడ్ పాయింట్ని వాడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఇలాంటి అన్ని అంశాలు ఏ బుక్లో ఏముంది, ఏ క్లారిటీ ఉంది, ఏ విధంగా ఉంది, క్లాస్ నోట్స్ కానీ వీడియోస్ కానీ మీకు ఎవరికైనా సరే కొత్తగా సంబంధించినటువంటి ఇప్పటి వరకు వచ్చినటువంటి వీడియో క్లాసెస్ కావాలంటే వీడియో క్లాసెస్ ఉన్నాయి. మన KSN యాప్లో వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇస్తున్నాము, వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇస్తున్నాము. మూడు నెలలు రెండు నెలలు కాదు, మీరు తీసుకున్న దగ్గర నుంచి నెక్స్ట్ ఇయర్ ఆ డేట్ వరకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇస్తున్నామండి. అందులోనే నోట్స్ ఉంటుంది, అందులోనే మనకి మళ్ళీ బిట్స్ ఉంటాయి, సుమారుగా థౌజండ్ బిట్స్ ప్రాక్టీస్ ఉంటుంది. నీకు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు వీడియోస్ చూసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా జస్ట్ దాన్ని థౌజండ్ రూపీస్కే ఇస్తున్నాము, వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుందండి. అలాగే Zoom live batch early morning five thirty to six thirty ఉంటుందండి. అది థౌజండ్ రూపీస్ అండి. అది సిలబస్ కంప్లీట్ అయినంత వరకు కూడా ఉంటుందన్నమాట. వాళ్ళకి కూడా మనం యాప్లోనే ఇస్తాము, థౌజండ్ బిట్స్ ఇస్తాము, యాప్లోనే నోట్స్ కూడా ఇస్తామండి వాళ్ళకి. వాళ్ళు ఆ యాప్లోంది రాసుకోవాలి. దీనికి కూడా థౌజండ్ రూపీసేనండి. దీనికి కూడా రెండు కావాలి సార్, మాకు యాప్ కావాలి, జూమ్ యాప్ కావాలి అన్నట్లయితే మీకు రెండు కలిపితే పదహారు వందల రూపాయలకే ఇస్తున్నాము. రెండు కలిపి నాలుగు వందల రూపాయలు రిడక్షన్ చేస్తున్నాము ఆఫరు. అదేవిధంగా మరొక ముఖ్యాంశం ఏంటంటే నా క్లాస్ నోట్స్ మొత్తం అన్నిటినీ చేస్తూ టెట్ నోటిఫికేషను వచ్చిన వారం రోజుల్లో మీకు బుక్ రావడం జరుగుతుంది టెట్ కమ్ డిఎస్సికి సంబంధించి. కాబట్టి ఈ ఈ బుక్ మొత్తం ఓవరాల్గా కావాలి అంటే దానికి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీరు పే చేసినట్లయితే దాన్ని మీ ఇంటికే మేము కొరియర్ చేయడం కూడా జరుగుతుంది సార్. ఇది మా KSN అకాడమీలో నా తెలుగు మెథడాలజీ గురించి ఏం చదవాలి, ఎలా చదవాలి, ఇప్పుడు ఎలా ఇచ్చాడు ఏంటన్నది ఫుల్ క్లారిటీ నేను ఇచ్చానని అనుకుంటున్నాను. మీకు ఉపయోగపడినట్లయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అమ్మా. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇది, కొత్త అభ్యర్థులకు ముఖ్యంగా చాలా ఉపయోగపడుతుంది. అసలు ఏం చదవాలి ఏంటన్న గందరగోళంలో నేనైతే ఈ అన్ని బుక్స్ని రంగరించి మంచి నోట్స్ని మొన్నే ఫ్రేమ్ చేశాను. ఇంక ఈ రెండు బుక్లో ఉన్న అప్డేటెడ్ పాయింట్స్ని కూడా కలిపే మీకు జూమ్ లైవ్లో క్లాసులు చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. జూమ్ లైవ్ ప్లస్ రికార్డెడ్ రెండు కావాలంటే జస్ట్ పదిహేను వందలకే మేము ఇచ్చేస్తాము. వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. But live course syllabus completed అయినంత వరకు మాత్రమే ఉంటుందమ్మా. ఇది ఎవ్రీడే ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. ఇది లాంగ్ ప్రాసెస్, లైవ్ లాంగ్ ప్రాసెస్లో జరుగుతూనే ఉంటుంది. Everyday early morning five thirty to six thirty class ఉంటుంది. డై వన్ అవర్ క్లాస్ ఉంటుంది. లాంగ్ టర్మ్ హ్యాపీగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా మనకి నైట్ ఎయిట్ నుంచి నైన్ మధ్యలో కంటెంట్ మీద డిస్కషన్ కూడా ఉంటుంది. డిస్కషన్ కూడా పెట్టడం జరుగుతుందన్నమాట. ఏ అభ్యర్థికైనా సరే ఆసక్తి ఉంటే నా నెంబర్కి మీరు ఎస్ఎంఎస్ సెండ్ చేయండి. రెండు మూడు రోజులు క్లాసులు ఎలా ఉన్నాయన్నది వినండి. విన్నాకే మీరు ఫీజుని పే చేయండి. రెండు మూడు రోజులు మీ క్లాసెస్ ఫ్రీగానే ఉచితంగానే ఇస్తాను, దానికి ఏమి నో ప్రాబ్లం. బట్ అనవసరంగా సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దు. ఏది అవసరమో దాన్నే పదే పదే చదవాలి. అన్ని బుక్కుల్ని మేమంటే దాని మీదే ఉంటాం కాబట్టి బుక్కులన్నింటినీ గుర్తించుకొని మీకు చెప్పవలసింది అనేది ఉంటుంది. బట్ మేము ఆడిచ్చినటువంటి ఇరవై బిట్లలో సుమారుగా నలభై బిట్లలో సుమారుగా ఇరవై నుంచి ముప్పై బిట్లు మేమే చెప్పేస్తాం. ఇక్కడి నుంచి వస్తుందంటే అదే వస్తుంది, అందులో సమస్య లేదు. కొన్ని కొన్ని బిట్లను మీకు మేము చెప్పింది అర్థమైతేనే చేయగలిగే స్థితిలో ఉంటారనమాట. కాబట్టి అలాగే ఉండాలి. అసలు పేపర్ అనేది పిల్లాడికి ఎంతవరకు అవగాహన సామర్థ్యం ఉండాలి, అర్థం చేసుకున్నాడా, అప్లై చేయగలుగుతున్నాడా లేదా అన్న దాని మీదే ఎక్కువగా బిట్లు ఇస్తేనే అసలు అసలు బయటికి రావడం అనేది జరుగుతుందన్నమాట. ఓకేనా? మరి ఇంకెవరికైనా ఆసక్తి ఉన్నట్లయితే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నేను చెప్పినటువంటి అంశాలు అర్థం చేసుకుని ఉపయోగపడే అన్న ఫీలింగ్ నీకు కలిగినట్లయితే కిందన ఒక మెసేజ్ పెట్టండి. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ఏం చేస్తానంటే భాషా వివిధ భావనలో అసలు సబ్ టాపిక్స్ ఏంటి, ఏ సబ్ టాపిక్ నుంచి ఇప్పటి వరకు ఎక్కువ బిట్లు వచ్చాయి, అలాగా ప్రతి టాపిక్ని కూడా ఎనలైజ్ చేసి మీ ముందు నేను ఉంచబోతున్నాను. కాబట్టి ప్రతి అభ్యర్థి కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. I wish all the best. Me K S N. Right.